నమస్తే, welcome to TV999 news. Komaram Bheem Asifabad జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని మైసమ్మ లొద్ది R&R కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు తిరుపతి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యను విజ్ఞానాన్ని బోధిస్తూ మా పాఠశాలలో ఉన్న విద్యార్థులకు క్రీడలను నేర్పించడం జరుగుతుందని చెప్పారు.
మండలములోని మాణిక్గూడ గ్రామ పంచాయతీ, అలాగే గ్రామం కూడా మాణిక్గూడ మైసమ్మ లొద్ది ప్రాథమిక పాఠశాలలో నేను ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను గత 7 సంవత్సరముల నుండి. అయితే ఇక్కడ నాతో పాటు ఉపాధ్యాయురాలు వనజ గారు ఉన్నారు. వారు నేను 7 సంవత్సరాలు అవుతున్నది. అయితే ఇక్కడ ముందు మేము వచ్చిన మొదట్లో పాఠశాల అభివృద్ధి కోసం విలేజర్స్తో ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీతో సమావేశం మొట్టమొదటిసారిగా సమావేశపరిచి విద్యార్థుల యొక్క స్ట్రెంత్ పెరగడం, అంటే తరగతి విద్యార్థుల రెగ్యులర్గా రావడం కోసం వారితో సమావేశమై ఆ పాఠశాలకు అవసరమైనటువంటి ఏవైతే ఇప్పుడు భాగంగా మేము గ్రామంలో ఉన్నటువంటి బడీడు పిల్లలు మా దగ్గర 5గురు ఉంటే ఐదుగురికి ఐదుగురిని జాయిన్ చేయడం అయింది. అలాగే ఇక్కడ మా దగ్గర చదివినటువంటి 5వ తరగతి పిల్లల్ని కస్తూర్బా స్కూల్లో జాయిన్ చేయడం అయింది. అయితే ఎవరిని ఇక్కడ డ్రాప్అవుట్ కాకుండా పిల్లలు మా ప్రయత్నం మేము చేస్తున్నాము. వచ్చే వారిని కూడా పిల్లల్ని రెగ్యులర్గా వచ్చేటట్టు వారి తల్లిదండ్రులతో వారిని అవగాహన కల్పించి ప్రతిరోజు వచ్చే విధంగా వారిని పిల్లల్ని ప్రోత్సహిస్తున్నాము. అంటే వారికి తరగతి గది అంటే ఏందో వాళ్ళకు ఒక మంచి వాతావరణం కల్పించి వాళ్ళకు వారితో మేము ప్రేమపూర్వకంగా బడి అంటే ఉపాధ్యాయుడు అంటే భయం కాకుండా ఇంట్లో వారి తల్లిదండ్రుల మీద వారు ఎట్లానో మేము కూడా ఇక్కడ వారికి అదే భావన కల్పించి వారికి భయం అనేది లేకుండా ఇష్టంతో, భయపడి చదవడం కాదు, ఇష్టంతో చదవాలనే. పిల్లలు మాతృభాష కొలం భాష వారికి, ఎందుకంటే తెలుగు బోధించడం అంటే కొంత వారికి మొట్టమొదటి ఫస్ట్ సెకండ్ క్లాస్లో వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అయినా మేము ప్రయత్నం చేస్తున్నాము. 3వ, 4, 5వ తరగతిలో వచ్చేసరికి వాళ్ళు ఒకేసారి 1, 2 తరగతులు అనేసరికి వాళ్ళకి తెలుగులో కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా వారికి ఏదైతే మేము ముందు వారికి వర్ణమాల కానీ గుణింతాలు కానీ ఇవి వాళ్ళకు మేము ఖచ్చితంగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఒక ఆట పద్ధతిలో వారికి ఏదైతే వాళ్ళు నేను చదువుతున్నా అనే తెలియకుండానే వాళ్ళకి ఓ అక్షరం నేర్పడం. ఇప్పుడు వర్ణమాల అనేది ఉంటే వారికి ఏం చేస్తామంటే, వారికి తెలియకుండా ఆట పద్ధతిలోనే వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క, అప్పుడు వర్ణమాల ఉంటే ఒక్కొక్కరికి వర్ణమాల పేరు పెడతాం. నీ పేరేంటి? ఆ. నీ పేరేంటి? ఆ. ఈ విధంగా చెప్తూ చెప్పమనిపిస్తే ఒకరినొకరు అడిగిపిస్తాం, ఇతని పేరేంటి, ఇతని పేరేంటి, మళ్ళీ బోర్డు పైన రాస్తాం, ఇదేంటి, ఇదేంటి అంటే గుర్తించి అక్షరాలు గుర్తించడంలో వారితో ఆ విధంగా మేము నేర్పిస్తాం సార్. చిన్న పిల్లలు సార్, ఇక్కడ క్రీడ అంటే మేము వారికి కబడ్డీ అనేది, తర్వాత ఈ రన్నింగ్, వీటిపైన ఎక్కువ స్కిప్పింగ్, క్యారమ్ బోర్డు నేర్పిస్తాం sir. Carrom board, snake ladders అనేది, మన రింగ్ బాల్, ఇవి ఆడిపిస్తాం. ఇంకొకటి పులి మేక ఆట అంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా ఆడతారు. కింద వేస్తాం పులి మేక ఆట, వాళ్ళు దాన్ని చాలా ఇంట్రెస్ట్గా ఆడతారు పులి మేక ఆట. అది మన గ్రామంలో, మన ఊర్లలో ఆడే ఆట వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. క్యారమ్ బోర్డు నలుగురు అది కూడా ఆడిపిస్తాను. స్నేక్ అండ్ లాడర్స్ ఇది వాళ్ళు ఇంట్రెస్ట్గా ఆడుతుంటారు. తర్వాత ఈ ఏవైతే సంఖ్యల